Tirumala లో నీటి కష్టాలు మొదలయ్యాయి. ఈ పరిస్థితుల్లో Tirumala లో తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా కరువు ఛాయలు అలుముకున్నాయి. శ్రీవారిని దర్శించుకోవటానికి ప్రతిరోజు 70,000 మందికి పైగా భక్తులు Tirumala కు వస్తూ ఉండటం, అలాగే బ్రహ్మోత్సవాలు సమీపిస్తూ ఉండటంతో ఇటువంటి పరిస్థితుల్లో నీటి ఎద్దడి ఏర్పడటం ప్రాధాన్యతను సంతరించుకుంది. Tirumala కొండపై భక్తులు, స్థానికులు నీటిని పొదుపుగా వినియోగించుకోవాలని Tirumala తిరుపతి దేవస్థానం బోర్డు బుధవారం అంటే ఆగస్టు 21న ఒక ప్రకటనలో కోరింది. నీటి పొదుపునకు సంబంధించిన నిబంధనలను విడుదల చేసింది. Tirumala లో స్థానికులు నివాసముండే బాలాజీనగర్ ప్రాంతానికి ఇకపై 6 రోజులకు ఒక్కసారి నీటి సరఫరా ఉంటుందని తెలిపింది. వ్యాపార సముదాయాలకు ఇకపై 24 గంటల నీటి సరఫరా ఉండదని, రోజులో ఉదయం 4 గంటలు, సాయంత్రం 4 గంటలు మాత్రమే నీటి సరఫరా ఉంటుందని టీటీడీ పేర్కొంది. ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం 3 గంటల నుండి 7 గంటల వరకు మొత్తం కలిపి రోజులో 8 గంటలు మాత్రమే వ్యాపార సముదాయాలకు నీటి సరఫరా చేస్తామని తెలిపింది. ఆగస్టు 25 నుండి ఈ నిబంధనలు అమల్లోకి వస్తాయని స్పష్టం చేసింది. వ్యాపార సముదాయాలకు ఈ పరిధికి మించి నీటి అవసరం ఉంటే తిరుపతి నుంచి ట్యాంకర్ల ద్వారా తెప్పించుకోవాలని, ఇందుకోసం విజిలెన్స్ శాఖ నుండి ముందస్తు అనుమతి తీసుకోవాలని టీటీడీ సూచించింది. Tirumala లో స్థానికులు, యాత్రికుల నీటి అవసరాలను తీర్చేందుకు రానున్న రోజుల్లో Tirumala కొచ్చే సందర్శకుల నీటి అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు టీటీడీ వివరించింది. నీటిని అనవసరంగా వృధా చేయకుండా పొదుపుగా వినియోగించుకోవాలని భక్తులకు, స్థానికులకు టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. అయితే Tirumala వార్షిక బ్రహ్మోత్సవాలు అక్టోబర్ 4 నుండి 12వ తేదీ వరకు జరగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకు Tirumala ను పెద్ద ఎత్తున భక్తులు సందర్శించనున్న నేపథ్యంలో ముందే టీటీడీ అప్రమత్తమైంది. ఇప్పటి నుంచే నీటి వృధాను అరికట్టి నీటి వినియోగాన్ని నియంత్రించేందుకు కొన్ని చర్యలు తీసుకోవాలని టీటీడీ నిర్ణయించింది. ఈ సందర్భంగా భక్తులు, స్థానికులకు నీటిని పొదుపుగా వాడాలని సూచించింది. ఏంటి ఇంత వర్షాలు పడుతున్నా ఎందుకు నీటి కొరత అని డౌట్ రావచ్చు. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు పడ్డాయి, పడుతున్నాయి కూడా. కానీ Tirumala లో ఆశించిన వర్షాలు పడలేదు. కొండపై అతి తక్కువ వర్షపాతం నమోదు కావడంతోనే ఈ సమస్య ఎదురైందని తెలుస్తుంది. సాధారణంగా కొండపై ఉన్న డ్యాంలతోనే Tirumala అవసరాలు తీరుతాయి. కానీ గతేడాది అల్ప వర్షపాతం నమోదైన ప్రాజెక్టులు నిండాయి. కానీ ఎండలు తీవ్ర రూపం దాల్చడంతో నీటి నిల్వ తగ్గిపోయింది. ఈ వర్షాకాలంలో వర్షాలు గతం కన్నా తక్కువ కురవటంతో ఇప్పటి వరకు డ్యాంలలో వరద చేరలేదు. ఈ నేపథ్యంలోనే నీటి కొరత ఏర్పడింది. భవిష్యత్తులో వర్షాలు కురిసి సమస్య పరిష్కారం అవుతుందని టీటీడీ భావిస్తుంది. Tirumala లో 5 ప్రధాన జలాశయాల్లో ప్రస్తుతం అందుబాటులో ఉన్న నీరు రాబోయే 130 రోజుల అవసరాలకు మాత్రమే సరిపోతుందని టీటీడీ పేర్కొంది. Tirumala లో రోజు దాదాపు 43 లక్షల గ్యాలన్ల నీటి వినియోగం ఉందని, అందులో 18 లక్షల గ్యాలన్లు Tirumala డ్యాంల నుంచి, మిగిలిన నీరు తిరుపతిలోని కళ్యాణి డ్యాం నుంచి సేకరిస్తున్నామని తెలిపింది. Tirumala లోని గోగర్భం, ఆకాశగంగా, పాప వినాశనం జలాశయాలతో పాటు కుమారధార, పసుపుధార జంట జలాశయాల మొత్తం నీటి నిల్వ సామర్థ్యం చూస్తే 14,304 లక్షల గ్యాలన్లు కాగా, ప్రస్తుతం Tirumala లో కేవలం 5,800 లక్షల గ్యాలన్ల నీరు మాత్రమే అందుబాటులో ఉందని టీటీడీ తెలిపింది.